అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 39. భరత్ వాళ్ళ నాన్న కోసం దిగులు పెట్టుకొని టిఫిన్ కూడా చేయకుండా స్కూల్కి వెళ్తాడు. విద్య భరత్కి ఇష్టమైన వంటలు చేసుకొని స్కూల్కి మధ్యాహ్న భోజనం తీసుకుని వెళ్తుంది. అక్కడ భరత్కి భోజనం తినిపిస్తున్న సమయంలో దూరంగా కార్తిక్ భరత్ని చూస్తూ ఉంటాడు. నాన్న నాన్న అంటూ భరత్ అరవటంతో అటువైపు చూసిన విద్యకి సందేహం కలుగుతుంది. కార్తిక్ కారులో బయలుదేరి వెళ్తుంటే కార్తిక్ వెనకాలే విద్య కూడా తన కారులో ఫాలో అవుతుంది. ఒక 5 స్టార్ హోటల్లోకి వెళ్ళిన కార్తిక్ అది చూసి విద్య కూడా హోటల్లోకి వెళ్ళి రిసెప్షన్ దగ్గర కార్తిక్ గురించి కార్తిక్ రూమ్ నంబర్ తెలుసుకొని కార్తిక్ గది దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతుంది. ఎవరో రూమ్ బాయ్ వచ్చాడు అనుకుని తలుపు తీసిన కార్తిక్కి గుమ్మం ఎదురుగా విద్యను చూసి ఆశ్చర్యపోతాడు. ఏంటన్నయ్యా, నువ్వు విదేశాలకు వెళ్ళావన్నారు, కానీ నువ్వు ఇక్కడ ఈ ఊర్లో ఈ హోటల్లోనే ఉన్నావు, ఇంటికెందుకు రాలేదు? దొంగచాటుగా స్కూల్ దగ్గరికి వచ్చి భరత్ని ఎందుకు చూస్తున్నావు? నేరుగా భరత్ని కలవచ్చు కదా అని ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటుంది విద్య. విద్య వేసిన ప్రశ్నలన్నింటినీ విన్న తర్వాత, అమ్మా విద్య, దయచేసి నన్నేమీ అడగొద్దు, నా మీద నీకు ఏమాత్రం అభిమానం ఉన్నా ఇప్పుడే ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళు అని చెప్పి కార్తీక్ అనటంతో ఇక విద్య ఏమీ మాట్లాడలేక మౌనంగా ఇంటికి వస్తుంది. కానీ భరత్ పడుతున్న బాధ గుర్తుకు వచ్చిన విద్యకి వెళ్ళి సింధూరానైనా అడుగుదాము, ఎందుకంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు రావటం సహజం అని అనుకుని సింధూర గదికి దగ్గరికి వెళ్తుంది. సింధూర ఏదో ఫైల్స్ చెక్ చేస్తూ ఉండగా, వదిన కొంచెం మీతో మాట్లాడాలి అని విద్య అడగటంతో సింధూర పొగరుగా కళ్ళతోనే ఏంటి అన్నట్లు మాట్లాడుతుంది. నేను ఈరోజు కార్తీక్ అన్నయ్యని చూశాను, ఇక్కడే ఢిల్లీలో ఒక హోటల్లో ఉన్నాడు, అన్నయ్య మీకు తెలుసా అని అడుగుతుంది. విద్య అడిగిన దానికి సింధూర కొంచెం కంగారుగా, ఇవన్నీ నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో అని కోపంగా అంటుంది. వదిన, భరత్ చాలా బాధపడుతున్నాడు, భార్యాభర్తలు మీ ఇద్దరి మధ్య ఏదైనా ఉంటే తొందరగా సాల్వ్ చేసుకుని కలిసిపోండి వదిన. మీ ఇద్దరి మధ్య సమస్య తీరకపోతే కార్తీక్ అన్నయ్య ఇంటికి రాడు, మీరు మాట్లాడుకుంటేనే ఇంటికి వస్తాడు, ఇంతకు మించి నేనేమీ చెప్పలేను అని చెప్పి మౌనంగా విద్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. విద్య మాట్లాడిన మాటలు పక్క గదిలో ఉన్నటువంటి భరత్ కూడా వింటాడు. భరత్కి ఆ మాటలు విన్న తర్వాత ఎందుకో తెలియదు చాలా బాధగా అనిపిస్తుంది. మా అమ్మా నాన్న విడిపోతున్నారా? సినిమాల్లో చూపించినట్టుగా మా అమ్మ మా నాన్న విడాకులు తీసుకుంటే నేను ఎవరో ఒకరి దగ్గరే ఉండాలా అని చెప్పి తనకు తెలిసిన పరిజ్ఞానంతో వివిధ రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు భరత్. ఇక అమ్మ దగ్గర నేను ఉండలేను, ఎలాగైనా నాన్న ఈ ఊర్లోనే ఉన్నాడు కాబట్టి నేను వెళ్ళి నాన్నను ఒప్పించి ఇంటికి తీసుకువస్తే ఆ తర్వాత అమ్మను కూడా బతిమిలాడొచ్చు అని భరత్కి ఒక ఉపాయం తడుతుంది. రాత్రి సమయంలో ఎవరికీ చెప్పకుండా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాడు భరత్. భరత్ బయటికి వెళ్ళిన విషయం ఎవరికీ తెలియదు. భరత్ ఇంకా భోజనం చేయడానికి రాకపోవటంతో విద్య భరత్ గదికి వెళ్తుంది. అక్కడ భరత్ కనపడకపోవటంతో విద్య కంగారు పడుతూ అందరినీ అడుగుతుంది. అందరూ ఇల్లంతా తలా ఒకవైపు చూస్తారు. కానీ భరత్ జాడ ఎక్కడా లేదు. చాలా కంగారుగా సాగర్, విద్య, చిన్ను కారులో సిటీలో వెతకడానికి వెళ్తారు. సింధూర హాలులో ఉన్న సోఫాలో కూర్చుని కంగారు పడుతూ, కొంపతీసి కార్తీక్ ఏమైనా వచ్చి భరత్ని తీసుకుని వెళ్ళిపోయాడా? కార్తీక్ నన్ను నా భర్తని విడదీయాలనుకుంటున్నాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. కారులో సిటీ ఎంత తిరుగుతున్నా భరత్ ఆచూకీ తెలియదు. వెంటనే విద్యకు సందేహం వచ్చి కార్తీక్ అన్నయ్య దగ్గరికి వెళ్ళాడేమో, కార్తీక్ అన్నయ్యకి ఫోన్ చెయ్యి అని చిన్నుతో చెప్తుంది. వదినా, కార్తీక్ అన్నయ్య ఇక్కడ లేడు, విదేశాలకు వెళ్ళాడు. ఇప్పుడు కార్తీక్ అన్నయ్య చెప్పి బాధ పెట్టడం ఎందుకు అని చిన్ను అనటంతో, లేదు చిన్ను, కార్తీక్ అన్నయ్య ఇక్కడే హోటల్లో ఉన్నాడు అని నిజం అందరికీ చెప్పేస్తుంది విద్య. ఆ తర్వాత చిన్ను కార్తీక్కి ఫోన్ చేసి భరత్ కనపట్లేదన్న విషయం చెప్తాడు. కార్తీక్ కూడా అక్కడ రాకపోవటంతో భయపడి బయటికి వచ్చి భరత్ని వెతుకుతూ ఉంటాడు. అంతలో ఎదురుగా ఉన్న బస్టాండ్లో బెంచ్ మీద కూర్చొని భరత్ ఏడుస్తూ కనపడతాడు. సాగర్ భరత్ని చూసి కారు ఆపి భరత్కి నచ్చచెప్పి అందరూ కలిసి భరత్ని ఇంటికి తీసుకువెళ్తారు. ఇంట్లోకి బాబు రావటం చూసిన సింధూర ఆనందంతో భరత్ దగ్గరికి వెళ్ళి, ఎక్కడికి వెళ్ళావురా? ఏదైనా ఉంటే నాకు చెప్పి వెళ్ళొచ్చు కదా, నేను ఎంత భయపడ్డానో తెలుసా అని భరత్ని కౌగులించుకోబోతుంది సింధూర. అంతలో పెద్దగా భరత్ని తాకితే నేను ఒప్పుకోను అని పెద్దగా అరుస్తూ ఇంట్లోకి వచ్చాడు కార్తీక్. కార్తీక్ అలా అరుస్తూ ఇంట్లోకి రావటంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. బాబు భరత్, ఎక్కడికి వెళ్ళావురా? కొన్ని రోజులు కూడా మీ అమ్మ నిన్ను సరిగ్గా చూసుకోలేకపోయింది. నువ్వు ఇక నుండి నాతోనే ఉండు అని అంటాడు కార్తీక్. అది విన్న సింధూర, నీ వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి కార్తీక్ని కోప్పడుతుంది. అలా ఒకరినొకరు తిట్టుకుంటూనే ఉంటారు. ఇంట్లో మిగిలిన వాళ్ళందరూ వీళ్ళిద్దరిని చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇప్పటి వరకు సింధూర కార్తీక్ కనీసం కోప్పడుకున్న మాట్లాడుకుంటున్న సందర్భాలు కూడా చూడని వాళ్ళు ఇదేంటి ఇలా గొడవ పడుతున్నారు అని ఇద్దరి వైపు చూస్తూ ఉంటారు. ఇక చివరికి కార్తీక్ పద భరత్ నాతో పాటు అని చెప్పి భరత్ చెయ్యి పట్టుకుని ఇంటి బయటికి వెళ్ళబోయాడు.
నాన్న, నేను నీతో రాను అని కోపంగా భరత్ సమాధానమిస్తాడు. అప్పుడు సింధూర చాలా ఆనందపడిపోతూ, చూసావా కార్తీక్, భరత్ నాతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు అని నవ్వుతూ సమాధానమిస్తే, అమ్మా, నేను నీతో కూడా ఉండను, మీ ఇద్దరూ కలిసి ఉంటేనే మీతో మాట్లాడతాను, మీ ఇద్దరూ విడిపోతాను అంటే నేను ఎవరి దగ్గర ఉండను, నా పాటికి నేనుంటాను అని చెప్పి అక్కడి నుండి వెంటనే తన గదిలోకి వెళ్ళి తలుపు గడియ పెట్టుకుంటాడు. భరత్ మాటలు విన్న సింధూర కార్తీక్ షాక్ అవుతారు. వీళ్ళిద్దరూ విడిపోతున్నారు అన్న విషయం ఇంట్లో వాళ్ళకు కూడా తెలిసి ఎందుకు ఇలా అయిందో అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడేం చేయాలి, భరత్ని ఎలా ఒప్పించాలి అని సింధూర కార్తీక్ ఆలోచిస్తూ ఉంటారు. విద్యా సింధూర రాకేష్కి మంచినీళ్ళు ఒక గాజు గ్లాసులో తెచ్చి తాగమని ఇస్తుంది. అప్పుడే సాగర్ ఒక బాలుతో సింధూర చేతిలో ఉన్న గాజు గ్లాసు వైపు విసిరేస్తాడు. అలా బాలు వచ్చి గ్లాసుకు తగలటంతో గాజు చేతిలోనే పగిలిపోతుంది. చేతికి గాజు గుచ్చుకొని కొంచెం రక్తం వస్తుంది. కార్తీక్ కంగారు పడిపోతూ సింధూర చేతి నుండి రక్తం వస్తుంది, హాస్పిటల్కి వెళ్దాం పదా అని తొందర పెడతాడు. కార్తీక్కి తన మీద అంత ప్రేమ ఉందా అని తన్మయంతో సింధూర కార్తీక్ని అలా చూస్తూ ఉన్నప్పుడు కార్తీక్కి కోపం తగ్గక సాగర్ వైపు తిరిగి, సాగర్, ఇదేమైనా ఆడుకుండే ప్రదేశం అనుకుంటున్నావా? బయటకు వెళ్ళి ఆడుకోపు అని కొంచెం గట్టిగా చెప్తాడు. ఆ మాటలకి సాగర్ కూడా కోపంగా, బావగారు, నేను ఎక్కడైనా ఆడుకుంటాను, ఇది నా ఇల్లు, నువ్వెవరు చెప్పడానికి? ఇప్పుడే కదా నాకు ఈ ఇంటితో సంబంధం లేదన్నావు అని తిరిగి ప్రశ్నిస్తాడు. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక కార్తీక్ మౌనంగా ఉంటాడు. ఏంటి సాగర్, మీ బావగారిని అనంత పెద్దవాడివైపోయావా? ఇంకోసారి మీ బావగారితో అలా కోపంగా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని సాగర్ని కోప్పడుతుంది సింధూర. అది చూసిన సాగర్ పెద్దగా నవ్వుతాడు. నన్నందరూ చిన్నపిల్లవాడు అంటారు, కానీ చూడండి, నేను చేసిన ఒక చిన్న పని వల్ల మీ ఇద్దరి మీద ఒకరి మీద ఒకరికి ఎలా ప్రేమ ఉందో అర్థమవుతుంది. సింధూర అక్కకు దెబ్బ తగలగానే బావ బాధపడ్డాడు. బావ కోపంగా మాట్లాడగానే సింధూర అక్కకు కోపం వచ్చింది. మీ ఇద్దరూ కలిసి ఉండాలి అంటాడు సాగర్. బావా, నువ్వు లేకుండా నేను అస్సలు ఉండలేను. నాన్న తర్వాత నాన్నలాగా చూసుకున్నది నువ్వు మాత్రమే. భరత్కి నువ్వంటే పంచప్రాణాలు. నువ్వు ఇక్కడే ఉండు బావా అని సాగర్ ఏడుస్తూ అడగడంతో, సాగర్, నేను నీకోసం భరత్ కోసం మాత్రమే ఉంటాను, ఇంకెవరి కోసం ఉండను అని సింధూరా వైపు కోపంగా చూస్తూ అనటంతో అది గమనించిన సాగర్, ఇక్కడే ఉంటావా, అయితే చాలా సంతోషం అని పెద్ద పెద్దగా అరుస్తూ, భరత్, బావగారు ఇక్కడే ఉంటానన్నాడు, నువ్వు గదిలో నుండి రా అని అరవటంతో గదిలో నుండి బయటికి వచ్చి కార్తీక్ని సింధూరాని కౌగిలించుకుంటాడు భరత్. అందరూ కూడా వాళ్ళిద్దరూ కలిసిపోయారు అనుకుంటారు. కానీ వాళ్ళిద్దరూ పైకి మాత్రమే అలా ఉన్నారు అన్న విషయం ఎవరికీ తెలియదు. తర్వాత రోజు ఉదయం హాల్లో అందరూ కూర్చొని ఉండగా, అమ్మా విద్య, అమెరికా నుండి ఒక స్పెషలిస్ట్ డాక్టర్ ఢిల్లీ వచ్చాడు. సాగర్ని ఆ డాక్టర్ చూయిస్తే ఏదైనా ప్రయోజనం ఉంటుందేమో అని నా అనుమానం. అందుకనే అపాయింట్మెంట్ కూడా తీసుకున్నానమ్మా అని కార్తీక్ విద్యతో అంటాడు. మంచిదన్నయ్య, హాస్పిటల్కి వెళ్ళి చూయిద్దాం అని విద్య అనటంతో అప్పుడే అక్కడికి వచ్చిన సింధూర హాస్పిటల్కి నేను కూడా వస్తాను అని అంటుంది. కార్తీక్ సింధూర వైపు ఒక రకమైన చూపు చూస్తూ, నువ్వు ఇంట్లోనే విశ్రాంతి తీసుకో సింధూర, నేను విద్యాసాగర్ వెళ్ళి వస్తాము. నువ్వు ప్రతిసారి సాగర్ కోసం హాస్పిటల్కి రావటం ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు అని చెప్పి వాళ్ళిద్దరినీ తీసుకుని అక్కడి నుండి కార్తీక్ వెళ్ళిపోతాడు. సాగర్ మామూలు మనిషి అయితే సింధూర ఇక ఏమీ చేయలేదు. సింధూర నిజస్వరూపం కూడా బయటికి వస్తుంది అన్న ఉద్దేశంతో కార్తీక్ ఉన్నాడు. హాస్పిటల్కి వచ్చి ఏదో ఒకటి చేస్తుందేమో అన్న సందేహంతో సింధూరాని వద్దు అంటాడు. హాస్పిటల్లో సాగర్కి రకరకాల పరీక్షలు చేస్తారు. డాక్టర్ కార్తీక్తో కొన్ని విషయాలు చెప్తాడు. డాక్టర్ చెప్పింది విద్యకు అర్థం కాదు. ఎందుకంటే ఆ డాక్టర్ ఇంగ్లీష్లో మాట్లాడాడు. ఏంటన్నయ్యా, డాక్టర్ గారు ఏమన్నారు, రిపోర్ట్స్లో ఏముంది అని విద్య కంగారుగా అడగగా, ఏమీ లేదురా, ఇంటికి వెళ్ళిన తర్వాత అందరికీ కలిపి ఒకేసారి చెప్తాను అని చెప్పటంతో విద్య సరే అంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కార్తీక్ ఏం చెప్తాడా అని ఆత్రంగా ఎదురుచూడగా కార్తీక్ కొంచెం దిగాలుగా తలకి ఒక ఆపరేషన్ చేస్తే సాగర్ మామూలు మనిషి కాగలడు అని అందరితో చెప్పటంతో అందరూ ఆనందంగా నవ్వుతారు. కానీ కార్తీక్ ఎందుకో బాధగా ఉన్నట్లు అనిపించి, అన్నయ్య, ఇది సంతోషకరమైన విషయమే కదా, మీరెందుకు అలా బాధపడుతున్నారు అని విద్య అడగగా, అది డాక్టర్ గారు ఆపరేషన్ సక్సెస్ అయ్యే ఛాన్సు 50-50 అన్నారు అని అసలు విషయం చెప్తాడు. ఆ మాటలు విన్న లక్ష్మి, 50-50 ఛాన్సెసా? ఇప్పుడు తలకు ఆపరేషన్ చేసి హాస్పిటల్లో చాలా రోజులు ఉన్న తర్వాత కోలుకోవచ్చు, లేదంటే ఇప్పటిలాగే ఉంటాడు. కానీ ఈ ఆపరేషన్ వల్ల సాగర్ చాలా ఇబ్బంది పడతాడు, వద్దు అయితే అని లక్ష్మి అంటుంది. ఇంట్లో వాళ్ళు కొంతమంది ఆపరేషన్ చేయిద్దామంటారు, కొంతమంది వద్దంటారు. విద్య మాత్రం, అన్నయ్య, మీకు అత్తయ్యకు ఏది నచ్చితే అది చెయ్యండి, నేను ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అని సమాధానమిస్తుంది. సింధూర వద్దు అని చెప్పినా కార్తీక్ వినడు అని తెలిసి అక్కడి నుండి సింధూర సాగర్ గదికి వెళ్తుంది. సాగర్ బొమ్మలతో ఆడుకుంటూ ఉంటాడు.
సింధూర సాగర్ పక్కన కూర్చుని తల మీద చెయ్యి వేసి ప్రేమగా దగ్గరకు తీసుకుని, హాస్పిటల్లో నీకు నయమవుతుందని చెప్పారు, ఇక నువ్వు చాలా బాగుంటావు అని ప్రేమగా మాట్లాడుతుంది. అవునా అక్క, నేను పెద్దవాడిని అయిపోతానా అని సాగర్ ఆశ్చర్యపోతూ అడుగుతాడు. అవును సాగర్, ఇప్పుడు నువ్వు హాస్పిటల్లోకి వెళ్తే కత్తితో నీ తల కోసి ఏదో చేసి కుట్లు వేస్తారు. ఇక అంతే, దాన్ని ఆపరేషన్ అంటారు. ఆపరేషన్ పూర్తయితే నువ్వు పెద్దవాడి అవ్వచ్చు అని చెప్తుంది సింధూర. ఏంటక్కా, డాక్టర్ నా తలను కోస్తాడా? నాకు ఇంజెక్షన్ అంటేనే భయం, నాకు ఈ ఆపరేషన్ వద్దు అని భయపడతాడు. నేనేం చెప్పినా ఇంట్లో వాళ్ళు వినరురా, నువ్వు చెప్తేనే వింటారు. నీకు ఇష్టం లేకపోతే వెళ్ళి మీ బావకు అదే విషయం చెప్పు అని సాగర్ని రెచ్చగొడుతుంది సింధూర. స్వయంగా సాగరే ఆపరేషన్ వద్దు అంటే ఇక ఎవరూ ఏమీ చేయలేరు అని సింధూర ప్రయత్నం. ఏమీ తెలియని సాగర్ గది నుండి బయటికి వచ్చి కార్తీక్తో, బావా నాకు ఆపరేషన్ వద్దు, నేను ఇలాగే ఉంటాను, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళు అని కరాఖండిగా చెప్తాడు. సాగర్ అలా మాట్లాడటంతో ఏం చేయాలో అర్థం కాక కార్తీక్ సతమతమైపోతాడు. అసలు ఇప్పుడు సాగర్కి ఆపరేషన్ ఒప్పుకునేలా విద్య చేస్తుందా, లేక సింధూర ఆపరేషన్ చేయకుండా ఎలాగైనా అడ్డుకుంటుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 40.